Ramesh గారు పోటీ చేస్తున్నారు, అతని కమలం గుర్తు. ఈ రెండు గుర్తులు కూడా జాగ్రత్తగా ఎమ్మెల్యేకి ఎమ్మె సైకిల్ గుర్తు, ఎంపీకి కమలం గుర్తు అనేసి జాగ్రత్తగా వేసి ఇద్దరినీ గెలిపించవలసిన అవసరం ఉంది. ఎంచేతంటే రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు గెలాలా, చంద్రబాబు నాయుడు గెలాలంటే ఎమ్మెల్యేలు గెలాలా. ఇవాళ రాష్ట్ర దేశంలో BJP రావాలంటే ఎంపీలు గెలాలా. రమేష్ గారికి నాకు చాలా కాలం నుంచి పరిచయం ఉంది. నేను మొట్టమొదటిసారిగా ఇరవై మూడులో రాజకీయాలకు వెళ్ళాను. నాకు ఇరవై ఐదు నుంచి కూడా రమేష్ గారికి నాకు పరిచయం ఉంది. చాలా మంచి వ్యక్తి, బాగా చదువుకున్న వ్యక్తి, ఏదైనా కార్యక్రమం ఇస్తే చెయ్యాలని పట్టుదల ఉన్న వ్యక్తి. అంతేకాకుండా నాకు తెలుసు, నేను కూడా ఎంపీ చేశాను ఢిల్లీలో ఒకసారి. అప్పుడు రమేష్ గారు డైరెక్ట్గా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడే శక్తి ఉన్న వ్యక్తి, హోంమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే శక్తి ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన ప్రాంతానికి కూడా కొన్ని కార్యక్రమాలు, సెంట్రల్ గవర్నమెంట్ కార్యక్రమాలు తీసుకొచ్చి మన ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయడానికి బాగుంటుందని చెప్పి నా తాలూకా ఆశ. అంచేత మీ అందరినీ కోరుకున్నాను. ఇది నాకు చివరి అవకాశం నాకు కూడా. అంటే నాకు వయసు పెరుగుతూ మీకు తెలుసు, నలభై రెండు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఇక చివరి అవకాశం, మీరందరూ ఆశీర్వదించి రమేష్ గారిని నన్ను గెలిపిస్తే మా ఇద్దరం కలిసి మీ అందరి సేవ చేసుకుంటామని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.